హాయ్ అండి, welcome to my channel. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, ఈరోజు కొద్దిగా రైస్ వండాను నాకు నా పెద్ద కొడుకు, కానీ మేమిద్దరం తినగా ఈ అన్నం రైస్ ఉండిపోయింది అనమాట. ఇది ఉండిపోయిందని జస్ట్ చద్దన్నం ఎలా చేయాలో చెప్తున్నాను అంతే. ఈ మేము తినగా ఉండిపోయిన అన్నం మధ్యాహ్నం వండిన గంజి స్టోర్ చేసుకొని ఒక గ్లాస్ వేసుకోవాలి. ఇప్పుడు వండిన వార్చిన గంజి ఒక గ్లాస్ వేసుకోవాలి. అందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. చూడండి, ఇది తెల్లవారికి తింటే మనం చాలా బాగుంటుంది. దీనికి ఒకప్పుడు ఉల్లిపాయ నంచుకునేవారు, ఒకప్పుడు పచ్చిమిరపకాయ నంచుకునేవారు. ఇదివరకు ఉంటే మా అమ్మమ్మ గారు అయితే సేమ్ ఇదే చేసేవారు అనమాట. అప్పుల్లో పెద్దగా పెరుగులు పాలు పెద్దగా అంటే వాడేవారు, కానీ ఎంత ఇది లేదు. ఇది తినటం వల్ల రోజంతా కూడా మంచి ఎండప్పుడు ఇది తింటే రోజంతా కాస్తుందండి, ఆకలి రాదనమాట. అంత బాగుంటుంది. మజ్జిగ కూడా పనిచేయదు, పెరుగు కూడా పనిచేయదు, అంత బాగుంటుందండి. దీంతో పచ్చిమిరపకాయ ఉల్లిపాయ కాకుండా చూడండి, ఇది తింటే ఇంకా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇదైతే చాలా బాగుంటుంది. ఇది తెలగపిండి కూడా మంచిది వంటకి. గెంజనంతా ఇది తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడంటే పాలు వేసుకొని గంజి వేసుకొని రైస్ వేసుకొని పచ్చిమిరపకాయ ఉల్లిపాయ వేసుకొని చేసుకుంటున్నారు. ఇది వరకు తినేది అమ్మమ్మ తాత నాన్నమ్మ తినేది మాత్రం ఇదేనండి. ఇదైతే ఒంటికి కూడా చలవ చేస్తుంది. ఇప్పుడంటే పెరుగన్నాలు మజ్జిగన్నాలు తింటున్నారు, కానీ ఇదివరకు అయితే ఇదే తినేవారు. ఇది చాలా బాగుంటుందండి. నేనైతే ఇలాగే చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.